విపత్తుల నిర్వహణపై మోరంచపల్లి వాగులో మాక్ డ్రిల్ నిర్వహణ. వరదల వంటి విపత్తుల సమయంలో సమన్వయంతో సహాయక చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఆదేశాల మేరకు సోమవారం మోరంచపల్లి వాగు పరిధిలో వరదల వంటి విపత్తులు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన రక్షణ చర్యలపై సమగ్ర మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ మాక్ డ్రిల్ ను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ స్వయంగా పర్యవేక్షించారు. భారీ వర్షాల కారణంగా వరదలు రావడం, వాగులు ఉప్పొంగడం, ప్రజలు మరియు పశువులు నీటిలో చిక్కుకుపోవడం వంటి విపత్తు పరిస్థితుల్లో ప్రజలను, పశువులను కాపాడేందుకు ముందస్తు అవగాహన కార్యక్రమం మాక్ డ్రిల్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. వరదల సమయంలో జిల్లా యంత్రాంగం తక్షణమే ఎలా స్పందించాలి, వివిధ శాఖల సమన్వయంతో సహాయక చర్యలను ఎలా అమలు చేయాలనే అంశాలపై ప్రత్యక్షంగా ప్రదర్శించారు. మోరంచపల్లి వాగులో వరద ప్రవాహంలో చిక్కుకున్న వ్యక్తులను, పశువులను సురక్షితంగా రక్షించే విధానాలు, నీటిలో కొట్టుకుపోయిన వారిని గుర్తించి బయటకు తీసుకురావడం, అవసరమైతే పరిసర కాలనీలను ఖాళీ చేయించి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే విధానాలను మాక్ డ్రిల్ ద్వారా చూపించారు. అలాగే అత్యవసర సేవలు తదితర అంశాలను వివరించినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఆర్ఎస్ బృందాలు, పోలీస్, అగ్నిమాపక శాఖ, రెవెన్యూ, వైద్య ఆరోగ్య, పశుసంవర్ధక శాఖ పాల్గొని సహాయక చర్యలను విజయవంతంగా నిర్వహించాలని తెలిపారు. విపత్తు సమయంలో ముందస్తు సన్నద్ధత, శాఖ మధ్య సమన్వయం ఎంతో కీలకమని తెలిపారు. ఇలాంటి మాక్ డ్రిల్ నిర్వహణ ద్వారా అధికారులకు, సిబ్బందికి స్పష్టమైన అవగాహన పెరిగి విపత్తు పరిస్థితుల్లో ప్రాణ నష్టం, ఆస్తి నష్టాన్ని గణనీయంగా తగ్గించవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు అశోక్ కుమార్, విజయలక్ష్మి, అగ్నిమాపక అధికారి శ్రీనివాస్, RDO Ravi, trainee deputy collector Naveen Reddy, municipal commissioner Uday, పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ కుమార్ స్వామి, ఈడీఎం శ్రీకాంత్, వివిధ శాఖల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్నీ లైవ్లో చూపించిర్రు. Thank you మమ్మల్ని ఇక్కడికి పిలిచినందుకు. Thank you.
నా పేరు ఈ సంధ్య. నేను సింగరేణి కాలనీస్ నుంచి వచ్చాను. 9వ తరగతి చదువుతున్నాను నేను. ఇక్కడ మేము వస్తామని కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాము. ఫ్లడ్స్ నుంచి పీపుల్స్ని, యానిమల్స్ని ఎట్లా కాపాడతారు అనేది నేర్చుకున్నాము. ఇక్కడ మాకు చాలా అవగాహన కల్పించారు సార్ వాళ్ళు. Thank you.